తిరుపతి జిల్లా గూడూరు పాలిచర్ల గ్రామంలో వెలిసిన శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నందు సోమవారం విశేష అభిషేకాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు.
అందరూ కూడా కుడి చేతి నుండి మూడు ప్రదక్షిణాలు తిరగండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని సంరక్షణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః. పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. నమస్కారం చేసుకొని పలకండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
అవుతుందా? ఏడ అవుతుందా? అవలేదా?
పైన ఒకటే.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.